హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి నలభై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇక వెళ్దామా అని అన్నాడు ప్రణతితో ప్రణవ్. రాకేష్ విచిత్రంగా చూశాడు ప్రణవ్ వైపు. ప్రణయ పరిచయం చేస్తే కనీసం మాట్లాడాలని కూడా ప్రయత్నించకుండా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు ఏంటి అని అనుకున్నాడు రాకేష్. నాకు మేడం చీర సెలెక్ట్ చేశారు కదా, మేడంకి కూడా చీర సెలెక్ట్ చేయమని అడిగారు కదా నన్ను, నేను సెలెక్ట్ చేసే వస్తాను, కావాలంటే నువ్వు వెళ్ళిపో అని అంది ప్రణతి. ఏం మాట్లాడాలో తెలియక నిశ్శబ్దంగా ఉండిపోయాడు ప్రణవ్. ప్రణవ్ వైపు చూసింది ప్రణయ. ఏంటి నీ సమస్య అంటూ ప్రశ్నిస్తున్నట్లుగా ఉన్నాయి ఆమె కళ్ళు. ఆ కళ్ళల్లో నుండి చూపు తిప్పుకోవడం కష్టంగా ఉన్నా కూడా పక్కనే ఉన్న వాళ్ళని గుర్తు చేసుకుంటూ సరే త్వరగా కానివ్వండి అంటూ పక్కనే చైర్లో కూర్చున్నాడు ప్రణవ్. ప్రణవ్ వైపు విచిత్రంగా చూస్తున్న రాకేష్ని చూస్తూ, ఆయన అంతే, ఆ మనిషిని పట్టించుకోవడం అనవసరం, రండి మనం చీర చూద్దాం అంటూ సేల్స్ గర్ల్స్ని చీర చూపించండి అంటూ అడిగింది ప్రణతి. అక్కడ ఉన్న చీరలన్నీ చూస్తుంటే తన కళ్ళు జిగేల్మంటున్నాయి. అన్నీ కూడా లక్షల్లో ఖరీదు ఉన్న చీరలే. అవేవి నచ్చనట్లు ఇంకా ఖరీదైనవి చూపించండి అని అడిగింది ప్రణయ. వామ్మో, చీరకు ఇంత రేటా? ఆయన కోట్లు సంపాదించే భర్త కోరి ఇప్పిస్తానంటే ఏ భార్య మాత్రం ఊరుకుంటుందిలే అని అనుకుని ప్రణవ్ వైపుకు చూసి ఒక నిట్టూర్పు విడిచింది ప్రణతి. ప్రణతి, నా కోసం చీర సెలెక్ట్ చేస్తా అన్నావు కదా, మరి చూడవేం అని అంది ప్రణయ. నేనేం సెలెక్ట్ చేస్తా నా బొందా, ఈ చీరల్లో ప్రతి చీర నచ్చినట్టే ఉంది నాకు. ఇంత ఖరీదైన చీరల్లో నుండి సెలెక్ట్ చేయడం నా వల్ల కాదు, మీరు ఏదో ఒకటి తీసుకోండి అని ప్రణతి అనడంతో తన కూర్చున్న కుర్చీ నుండి లేచి వచ్చి, అయితే మనం వెళ్ళిపోదామా అని అన్నాడు ప్రణవ్. ప్రణవ్ అలా మాట్లాడుతూ ఉంటే ప్రణయ మనసుకు బాధగా అనిపించింది. నేను ఉన్న చోట ఉండడం కూడా అంత కష్టంగా ఉందా ఇతనికి అని అనుకుని మళ్ళీ చీరల వైపుకు మళ్ళింది.
నేను సెలెక్ట్ చేయను కానీ మేడం ఏం చీర తీసుకుంటారో చూశాక వెళ్దాం అని చీరలు చూస్తూ ఉంది ప్రణతి. సేల్స్ గర్ల్ ఒక చీర తీస్తూ ఉంటే ఆమె చెయ్యి పక్కనే ఉన్న ఇంకొక చీర వైపు మళ్ళింది ప్రణయ చూపు. వెంటనే ఆ చీర బాగుంది అంటూ ప్రణయ చెయ్యి అటువైపుకు చూపించడం, అదే సమయంలో ప్రణవ్ కూడా అదే చీరను చూపించడం, రాకేష్ ఏమో వేరొక చీరను వేరొక వైపు ఉన్నదాన్ని చూపించడం ఒకేసారి జరిగిపోయాయి. ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ప్రణతి ఆశ్చర్యంగా ప్రణవ్ వైపుకు చూస్తూ ఉంది. సేల్స్ గర్ల్ వాళ్ళు చూపించిన రెండు చీరలు తెచ్చి అక్కడ పెట్టింది. ఒక చీర ప్రణవ్ చూపించింది అయితే ఇంకొకటి రాకేష్ చూపించింది. ఆ రెండు చీరలు చూస్తూ రాకేష్ చూపించిన చీరను తీసి చేతిలో పట్టుకుంది ప్రణయ. ఇది బాగుంది, ఇది ప్యాక్ చేయండి అని అంది. అయినా నేను చూపించిన చీర ఎందుకు తీసుకుంటుంది, తన భర్త చూపించింది తీసుకుంటుంది కానీ అని అనుకున్నాడు ప్రణవ్. అదేంటి ప్రణయ, నీకు ఆ చీర నచ్చింది కదా, నేను చూపించింది ఎందుకు తీసుకుంటున్నావు అని అన్నాడు రాకేష్. చీర మీరు ఇప్పిస్తున్నప్పుడు మీకు నచ్చింది తీసుకుంటేనే బాగుంటుంది కదా అంది ప్రణయ. తీసుకునేది నేనే అయినా కట్టుకునేది నువ్వు, నీకు నచ్చింది నువ్వు కట్టుకుంటేనే నీకు తృప్తిగా ఉంటుంది అన్నాడు రాకేష్. నిజానికి ఆ చీరని ప్రణవ్ చూపించకుండా ఉండి ఉంటే నాకు ఇదే చీర నచ్చింది అంటూ తనకు నచ్చిన చీరనే క్షణం కూడా ఆలోచించకుండా తీసుకునేది ప్రణయ. కానీ ప్రణవ్ అలా చూపిస్తాడని ఊహించలేదు తను. ఇప్పుడు ఆ చీర తీసుకుంటే ప్రణతి ఏమనుకుంటుందో అనే ఉద్దేశంతోనే రాకేష్ చూపించిన చీరను తీసుకోవాలని అనుకుంది. కానీ దానికి రాకేష్ ఒప్పుకోలేదు. నీకు నచ్చింది నీకు తీసుకోవాలి అంటూ ప్రణయ చూపించిన చీరనే బిల్ వేయించాడు. తను చూపించిన చీరే ప్రణయ తీసుకోవడంతో ఆనందంతో వెలిగిపోతూ ఉంది ప్రణవ్ ముఖం. ప్రణతికి ఏదో అనాలని మాట నోటిదాకా వచ్చినా కూడా రాకేష్ ముందు అంటే బాగోదు అనుకొని ఇక మేము వెళ్తాము అంటూ ముందుకు కదిలింది ప్రణతి.
వెనక్కి వెనక్కి మల్లుతూ ప్రణయనే చూస్తూ ఆమె రూపాన్ని కళ్ళ నిండా నింపుకుంటూ ప్రణతి వెంట నడిచాడు ప్రణవ్. చాన్నాళ్ల తర్వాత మదిదోచిన మదనుడి దర్శనం చూసిన నా కళ్ళదే కదా భాగ్యం అని తన మనసు తనతో అన్నట్లుగా అనిపించింది ప్రణయకు. తన కళ్ళ ముందు నుండి వెళ్ళిపోయేదాకా ప్రణవ్నే చూస్తూ ఉంది. చిన్నగా ప్రణతి మాటలు తనకు వినిపిస్తూ ఉన్నాయి. కట్టుకున్న పెళ్ళాంలా కాకపోయినా ఒక మరదలుగా అయినా ఏ రోజైనా నాకు ఒక డ్రెస్ అయినా చీర అయినా సెలెక్ట్ చేశావా? స్నేహితురాలు అయినంత మాత్రాన చీర సెలెక్ట్ చేసిస్తావా? అసలు నీకు ఎప్పుడూ నేను ఒక మనిషిలాగా కనిపించలేదు అంటూ ప్రణవ్ను ఏదోదో అంటూ ఉంది ప్రణతి. అసలు ప్రణతి మాటలు తన చెవుల్లోకి వెళ్తున్నట్లుగా లేదేమో అన్నట్లుగా ఉంది ప్రణవ్ ప్రవర్తన. ప్రణయను చూస్తూ వెళ్తున్న వాళ్ళని గమనిస్తూ వాళ్ళది కలహాల కాపురం అనుకుంటా అని అన్నాడు రాకేష్. కంటి కొసలలో ఉన్న నీటిని బయటికి రాకుండా బలవంతంగా ఆపి, అవును పాపం, అసలు కలిసి ఎలా ఉంటున్నారో అంది ప్రణయ. నువ్వు అలా ఏమీ అనుకోకు, అలా ఉన్నా కూడా అద్భుతంగానే ఉంటుంది. కొందరి తీరే అంత కస్సుబుస్సులాడతారు, కానీ చూపించాల్సిన ప్రేమ చూపిస్తూనే ఉంటారు అన్నాడు రాకేష్. ఓ అవునా, నీకు ఎలా తెలుసు అడిగింది ప్రణయ. మా అమ్మ చెప్పిందిలే. అది సరే కానీ అసలు ఒక చీర కొంటా అన్నా ఏ రోజు ఒప్పుకోని దానివి ఈరోజు ఏంటి ఇంత ఖరీదైన తీర చీర తీసుకున్నావు, దీని వెనక ఉన్న కారణమేంటో అని అన్నాడు రాకేష్. నువ్వు నాకంటే ఖరీదైన డ్రెస్ తీసుకోవాలి కదా అందుకే అని అంది ప్రణయ. గడుసుదానివే, పద వెళ్దాం అంటూ జెంట్స్ సెక్షన్కి వెళ్ళారు. రాకేష్ వద్దంటున్నా కూడా నాకంటే ఎక్కువ ఖరీదైన డ్రెస్ తీసుకుంటా అని చెప్పావు, ఆ విషయం మర్చిపోవద్దు అంటూ బలవంతంగా రాకేష్కి కూడా చాలా చాలా ఖరీదైన సూట్ తీసుకుంది ప్రణయ.
బర్త్డేనే కష్టం అంటే ఇలా ఇలాంటి సూట్ వేసుకుని చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రణయ అన్నాడు రాకేష్. ఈ ఒక్కసారికి నా మాట విను అనడంతో సరే అన్నాడు చేసేదేమీ లేక. సాయంత్రం ఇంట్లో డిన్నర్ టైం అవుతున్నా కూడా ప్రణయ తన గది నుండి బయటకు రాలేదు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్న రాకేష్ను చూస్తూ, అదేంటిరా ప్రణయ రాలేదు, నువ్వు ఒక్కడివే వచ్చావు అని అడిగింది సీతమ్మ. ప్రణయ రాలేదా? నేను ఇంతసేపు రూమ్లో లేను అమ్మా, బయట గార్డెన్లో ఉన్నాను ఫోన్ మాట్లాడుకుంటూ. అయినా తను ఎందుకు రాలేదు అని అన్నాడు రాకేష్. తను ఎందుకు రాలేదో నువ్వు చెప్పాలి. ఫోన్ మాట్లాడుకుంటూ గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఎలా తెలుస్తుంది పెళ్ళాం ఎందుకు ఇక్కడికి రాలేదు ఇంకా తినడానికి? సాయంత్రం నుండి ఇంతవరకు కనిపించలేదు అంది సీతమ్మ. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలు ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రణయ తన గది నుండి ఎందుకు రానట్లు మీకేమైనా తెలుసా? తెలిస్తే ఒక కామెంట్ చేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.